దావీదు రాజు
దావీదు రాజు లోపల ప్రవేశించి
లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి
యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా,
ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా, ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుటకు
ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడును, నా కుటుంబము ఏ పాటిది?
నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఏ పాటి ఇంత హెచ్చుట
చాలండి. అక్కడ రాయబడినటువంటి మాటలో దావీదు భక్తుడు దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ఎదుట నేను ఎంతటి వాడిని, లేక నీవు హెచ్చించుటకు నేను ఏ పాటి వాడిని? అయ్యా, నీ సన్నిధిలో కూర్చుండి నేను అడుగుతా ఉన్నాను, నా కుటుంబము ఏ పాటిది? అవునండి, ఈరోజు మన కుటుంబము హెచ్చించబడుతుందంటే, మన కుటుంబము అభివృద్ధిలోకి వచ్చిందంటే మనం అనే మాట ఏంటంటే నా ఇష్టం అని అంటాం, నా ఉద్దేశాలు, నా ఆలోచనలు అని అంటాం, లేక నా నిర్ణయము, లేకుంటే నా తెలివిని బట్టి, నా జ్ఞానాన్ని బట్టి నేను సంపాదించాను, నేను అభివృద్ధి చెందాను అంటాం. కానీ దావీదు భక్తులు అన్న మాట, ఆయనకున్న ధనం కానీ, ఆయనకున్నటువంటి అభివృద్ధి కానీ, ఆయనకు కలిగినటువంటి స్థితిగతులు కానీ మరి ఏ రాజుకి కూడా కలగలేదు. కానీ ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? అయ్యా, నా కుటుంబము ఏ పాటిది ఇంతగా హెచ్చించడానికి, ఎంతగా అభివృద్ధి చెందడానికి, ఎంతగా ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళడానికి నా కుటుంబము ఏ పాటిది? నేను ఎంతటి వాడినయ్యా? నా కుటుంబం ఎంతటిది? ఒక గొర్రెల దొడ్డిలో, అడవిలో ఒంటరిగా జీవించే నా కుటుంబాన్ని సింహాసనం ఇచ్చావు, రాజ్య పరిపాలన చేసేటువంటి ఆధిక్యత ఇచ్చావు. లేకుంటే ఆహారము దొరక్క అలమటించే నా జీవితంలో ఆహారము కొరకు అనేకులకు శత్రువులు కూడా భోజనపు బల్ల యొద్ద పెట్టేటువంటి ఆధిక్యత నాకు ఇచ్చావు కదా, మరి నా కుటుంబం ఏ పాటిది? ఏమంటే మనకు రెండు పూటల భోజనం ఉంటే మనం పక్కన లెక్క చేయం. కానీ ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు కదా, శత్రువులకు కూడా తన భోజనపు బల్ల దగ్గర భోజనాన్ని పెట్టగలిగే ఆధిక్యత దేవుడు ఇచ్చాడంటే ఆయన ఎంత దేవుని దగ్గర తగ్గించగలిగి ఉన్నాడు. ఆయన ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నాడు, ఎక్కడుండి మాట్లాడుతున్నాడు? అవునండి, రాజ దర్బార్లో లేడు ఆయన, లేకుంటే తన బంధువుల ఇంట్లో లేడాయన, తన స్నేహితుల ఇంట్లో లేడాయన, తన సహకారులతో లేడాయన. దేవుని సన్నిధిలో కూర్చుండి, నేను నీ సన్నిధిలో నేను ఏ పాటి వాడినయ్యా, నీ ఎదుట నా కుటుంబము ఏ పాటిది అని దేవుని కొరకు, దేవుని చేసిన కార్యాల కొరకు ప్రార్థించి తన్ను తాను దేవుని దగ్గర తగ్గించుకుంటున్నాడు.
హల్లెలూయా. ఈరోజు కుటుంబం బాగుపడాలి అని అంటే, కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే, కుటుంబము దీవించబడాలి అని అంటే, కుటుంబములో ప్రార్థన చేయాల్సింది ఆడోళ్లే కాదు, ఆడోళ్లే కాదు, మగ వ్యక్తి కూడా ప్రార్థనకు రావాలి. ఎందుకో తెలుసండి? సాటి అయిన సహాయాన్ని దేవుడిచ్చాడు. అవునా? పెళ్లిలో దగ్గర చెప్పేది సాటి అయిన సహాయాన్ని దేవుడిచ్చాడు. ఇప్పుడు సగమే దేవుని సన్నిధికి వచ్చింది, మరి సగం దేవుని సన్నిధికి రావాలిగా. అమ్మా చూడండి ఇటు, సగం దేవుని సన్నిధికి వచ్చింది, సగం రాలా. అంటే ఒక కుడి పక్కో ఎడమ పక్కో దేవుని సన్నిధికి వచ్చింది, ఒక పక్క మందిరానికి రాలా. మరి ఆ పక్క సంగతి ఏంది? దానికి పక్షవాతం వచ్చిందా? అది కుళ్ళిపోయిందా? అది చెడిపోయిందా? లేకపోతే అది స్వచ్ఛపడిపోయిందా? లేకుంటే విసర్జించబడిందా? ఎందుకని రావట్లా? మరి ఒక్క చేత్తో కొడితే శబ్దం వచ్చిందా? ఒక్క చేత్తో కొడితే పనులు అవుతాయా? ఏమండి? మరి ఇప్పుడు అందుకే మన జీవితాలు ఆశీర్వాదకరంగా లేకపోవడానికి కారణం ఏంటంటే, నువ్వు ఒక్కదాని ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో ఎన్ని కార్యాలు జరిగినాయే? మీ భార్య భర్త కలిసి ప్రార్థన చేస్తే దేవుడు ఎన్ని కార్యాలు చేస్తాడు? నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రం చేద్దామా? మరి ఇప్పుడు ఒక్కళ్ళే రావాలా, ఇద్దరుగా రావాలా? మరి రెండోది కుళ్ళిపోయిందో, పాడైపోయిందో, పనికి రాలేదో, లేకపోతే స్వచ్ఛపడిపోయిందో, ఇంకేమైందో ఏం చేయాలా? లేని వాళ్ళ సంగతి దేవుడి ఎరక, లేని వాళ్ళ సంగతి కాదు, ఉన్న వాళ్ళ సంగతి చెబుతున్నా. ఏమండి? ఉండి రాలే చూసారా? ఉండి మందిరానికి రావట్లేదు చూసారా? ఉండి దేవుని సన్నిధికి రావట్లేదు చూసారా? ఉండి దేవుని సన్నిధి అంటే అసహించుకుంటున్నారు చూసారా? అలాంటి వారి గురించి దేవుడు అంటున్నాడు కదా, ఆయన హెచ్చించాలి అంటే నువ్వు అనుకుంటా నా ప్రార్థన ఆశీర్వాదకరంగా ఉంది, నా ప్రార్థన దీవెనకరంగా ఉంది అని అని ప్రార్థన చేస్తున్నావు కదా. నీ ప్రార్థన ఇంకా ఆశీర్వాదకరంగా రావాలంటే నీ సాటి అయిన సహాయం కూడా రావాలి, నీ తోడు కూడా రావాలి. నా ప్రాణం లేకుంటే నా ఊపిరి అనుకున్నావు కదా నీ భర్తని నీ భార్యని, వాళ్ళు కూడా వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఎందుకు ఈ మాట అన్నాను తెలుసా? అదే అధ్యాయము చివరి వచనం ఒకసారి చదవండి.
ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు
దయచేసి
ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము
దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము
నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా.
ఎక్కడ ఉండాలంట? ఊర్లోనా, ఇళ్ల పక్కన, పంచాయతీల దగ్గర, లేకుంటే ఎక్కడ ఉండాలంట?
నీ సన్నిధిలో ఉండునట్లుగా ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
యెహోవా నా ప్రభువా,
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చున్నావు, నీ ఆశీర్వాదము నుండి
నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
నా కుటుంబము నిత్యము ఆశీర్వాదమునందునుగాక.
ఆశీర్వదింప.
హల్లెలూయా. ఎప్పుడంట? కుటుంబం అన్నాడా, నన్ను అన్నాడా? ఏమండి, కుటుంబం అంటే ఎవరుంటారు? భార్య భర్త ఉంటారు. ఆ తర్వాత ఎక్సెట్రా, తర్వాత పిల్లల సంగతి. ముందు మనమే లేని పిల్లలు వచ్చి ఏం చేస్తారు? ముందు మనం తల్లిదండ్రులుగా మనమే ప్రార్థన చేయకపోతే, మనమే గుడికి రాకపోతే, ఇంకా తల్లిదండ్రులు రాకుండా పిల్లలు వచ్చి మారు మనసు పొంది రక్షించబడ్డారంటే దేవుని స్తోత్రం, వాళ్ళు కొంత గొప్పోళ్ళు.